Hello students, this is Doctor Ali, Polity Fame, Hyderabad. మరొక కాంటెంపరరీ ఇష్యూతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఈ మధ్య కాలంలో మరణించినటువంటి మాజీ లోక్సభ స్పీకర్ ఎవరు? సో అతను వచ్చేసి మనోహర్ గజానన్ జోషి చనిపోయారు. ఇరవై మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో చనిపోయారు. అయితే ఇతను ఎన్నవ స్పీకర్గా పనిచేశారు అంటే ఇతను పదమూడవ స్పీకర్గా పనిచేశారు లోక్సభకు రెండు వేల రెండు నుంచి నాలుగు వరకు. అంతేకాదు ఇతను మహారాష్ట్రకు ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు. ఇతను పన్నెండవ ముఖ్యమంత్రి పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి తొంభై తొమ్మిది వరకు. అంతేకాదు ఇతను శివసేన పార్టీకి చెందినటువంటి వ్యక్తి. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి విషయం ఉంది. ఒక లోక్సభ స్పీకర్ పదవి కాలంలో మరణించిన అనంతరం ఇతను స్పీకర్ అయ్యారు. మరి ఎవరి మరణానంతరం ఇతను స్పీకర్ అయ్యారనే విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Download Ali Academy for polity English medium and Telugu medium full course. Thank you.